పురాణాల ప్రకారం ఆంజనేయుడు శ్రీరామ భక్తుడు, వాయుపుత్రుడు, మారుతి, బజరంగబలి పేర్లతో పిలువబడే హనుమంతునికి ధైర్యం, శక్తికి ప్రతీతగా భావిస్తారు. బ్రహ్మచారిగా ఉండే ఈ అభయ ఆంజనేయ స్వామిని ఆరాధించేందుకు కొన్ని పద్ధతులున్నాయి. హనుమంతునికి పూజించేందుకు మంగళవారం, శనివారాలను ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజిస్తారో వారి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు చెప్తారు. ఇదిలా ఉండగా మనలో దాదాపు అందరి ఇళ్లలో పూజా గది అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే పూజ చేసేటప్పుడు కొందరు దేవుని ఫోటోను వాస్తు ప్రకారం కాకుండా ఎలా పడితే అలా, ఎక్కడ పడితే ప్రతికూల శక్తులు బయటకు వెళ్లకుండా ఇంటిలోని వారికి సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అందులోనూ ఆంజనేయ స్వామి ఫోటో ఎక్కడ పెట్టాలనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా మన ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలు ఎలా ఉండాలి, ఎటువైపు ఉంచాలి, ఎలాంటి శుభ ఫలితాలతో వస్తాయనే విషయంపై ఆసక్తికరమైన విషయం లేదు. ఎలాంటి భంగిమలో ఉండే ఆంజనేయుని ఫోటోను మనం ఇంట్లో పెట్టుకుంటే, అది కూడా ఏ వైపున పెట్టుకుంటే శుభ ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. వాస్తుశాస్త్రం ప్రకారం హనుమంతుని ఫోటోని ఎల్లప్పుడూ దక్షిణ దిశలోనే ఉంచాలి. అది కూడా కూర్చున్న భంగిమలో ఎరుపు రంగులో ఉండే ఫోటోనే ఉంచాలి. దక్షిణ అభిముఖంగా ఉన్న హనుమంతుని చిత్రం మరింత పవిత్రమైనది. ఎందుకంటే ఆంజనేయుడు ఈ దిశలోనే తన ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తారు పండితులు చెప్తున్నారు. మరి ఈ దిశలో హనుమంతుని యొక్క ఫోటో పెట్టడం వల్ల దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయట. మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం పెరుగుతుందని సమాచారం. మీ ఇంట్లో ఉండే హనుమంతుని ఫోటోలో ఆంజనేయుడు ఉత్తరం వైపు చూస్తున్నట్టు ఉండేలా చూసుకోవాలి. ఉత్తరముఖి హనుమంతుని రూపంలో ఉండేటువంటి ఈ రూపాన్ని పూజించడం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుంది. వాస్తు ప్రకారం పంచముఖ హనుమంతుని ఫోటో ఉంటే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. సంపద కూడా మెరుగుతుంది. మీ కుటుంబంలో ఆటంకాలు, వ్యాధులు వంటివి దూరం అవుతాయి. శత్రువుల బాధ తొలగిపోతుంది. పంచముఖ హనుమంతుని ఫోటోని ఇంట్లోని ప్రధాన ద్వారం పైన ఉంచొచ్చు, లేదా అందరికీ కనిపించే ప్రదేశంలో పెట్టొచ్చు. ఇలా చేయడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు ఇంటిలోకి ప్రవేశించవు. మీ ఇంటికి అతిథులు వచ్చి కూర్చోగానే గదిలో శ్రీరాముడికి నమస్కరిస్తున్న ఫోటోను ఉంచాలి. ఈ చిత్రంలో చూపినట్టుగా శ్రీరాముని పాదాల దగ్గర హనుమంతుడు కూర్చున్న ఫోటోను ఉంచాలి. లేదా శ్రీరాముని భజన చేస్తున్న హనుమంతుని ఫోటో ఉండొచ్చు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో హనుమంతుని ఫోటోలో పర్వతాన్ని ఎత్తుకెళ్తున్నట్టుండే ఫోటోను ఉంచడం వల్ల ధైర్యం, బలం, విశ్వాసం, బాధ్యతాయుతమైన భావాన్ని పెంపొందించుకుంటారు. ఈ భంగిమలోని ఫోటో వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురైనా అస్సలు భయపడరు. ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం కనుగొంటారు. వీర హనుమంతుని పూజించడం ద్వారా భక్తులకు ధైర్యం కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో హనుమంతుని ఫోటోలో శ్రీరాముని భజన చేస్తున్న భంగిమలో హనుమంతుడు ఉంటే మీకు భక్తి, విశ్వాసం పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీటి కారణంగా మీ జీవితంలో విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా ఏకాగ్రత శక్తిని కూడా పెంచుకుంటారు. వాస్తు ప్రకారం ఉద్యోగంలో ప్రమోషన్ పొందడానికి తెల్లని రూపంలో ఉండే హనుమంతుని ఫోటోను పూజించాలి. ఈ చిత్రంలో హనుమంతుని రాముడు కౌగులించుకున్నాడు. ఈ ఫోటో ఇంట్లో ఉండడం వల్ల కుటుంబంలో ఐక్యత, సమాజంలో స్నేహపూర్వక భావాన్ని కొనసాగించే అద్భుతమైన చిత్రం. ఇది మీ ప్రేమ భావనను పెంచుతుంది.
మీ ఇంట్లో కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్న భంగిమలో ఉండే హనుమంతుని ఫోటో ఉంటే మీ మనసులో శాంతి, ధ్యానం కూడా మెరుగవుతాయి. మీ ధ్యానం, మోక్షం వంటి కోరికలు ఏవైనా పూర్తి కావాలంటే ఈ ఫోటోని ఇంట్లో ఉంచుకోండి. హనుమంతుని కుడికాలిపై కూర్చుని ఆశీర్వదిస్తున్న ఫోటో మీ ఇంట్లో ఉంటే సంక్షోభాలు సులభంగా అధిగమిస్తారు. ఈ భంగిమలో ఉండే హనుమంతుని ఫోటో దక్షిణ దిశలో ఉంచాలి.